Welcome to human rights media. ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా కాంగ్రెస్ పాలన. kcr మీద ద్వేషంతో, అసంబద్ధ ప్రకటనతో ప్రజా ఆకాంక్షలకు విరుద్ధంగా పాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు తిరగబడే రోజులు త్వరలోనే వస్తాయని బీఆర్ఎస్ అధినేత kcr అన్నారు. తన చేష్టలతో తానే ప్రజలతో చీకొట్టించుకోవడం 50 ఏళ్ల కాంగ్రెస్ వైఖరి అని తెలిపారు. కాంగ్రెస్
లేరు. వీళ్ళన్నీ తీసేస్తున్నారు. ఇప్పుడు యాదవుల గొర్రెలు తీసేస్తున్నారు, వాళ్ళు డిపాజిట్ కట్టలు డబ్బులు వాపసిస్తున్నారు, చేప పిల్లలు బంద్ పెట్టిండ్రు, ఫీజు రియంబర్స్మెంట్ బంద్ పెట్టిండ్రు. ఎన్ని రోజులు ఒప్పుకోడతారు ప్రజలు? వాళ్ళు చూస్తారు, టైం దాకా చూస్తారు. ఉన్నాయన్నీ ఎత్తేసి మేము ఒకటికి రెండు ఇస్తామని, రెండుకు నాలుగు ఇస్తామని నరికి అసలు మోసం తెచ్చినట్టు ఉన్నాయే పీక్ పారైతే ఇదేం అన్యాయం అని చెప్పి తప్పకుండా ఆల్రెడీ ఆలోచన చేస్తున్నారు. ప్రజల్లో తిరుగుబాటు
పాలనపై ప్రజలు విరక్తి చెందారన్న విషయం క్షేత్రస్థాయిలో కనిపిస్తుందని వెల్లడించారు. ఆ పార్టీకి ఓటేసి పొరపాటు చేశామని ప్రజలు నాలుక కసురుకుంటున్నారని చెప్పారు. కొత్తవి అమలు చేయడం అటుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన పథకాలను ఎగ్గొడుతూ మోసం చేసిన సర్కారు నిజస్వరూపాన్ని ప్రజలు గ్రహిస్తున్నారని అన్నారు. బుధవారం ఎర్రవల్లి నివాసంలో మహబూబాబాద్, మేడ్చల్, నల్గొండ జిల్లాల నుంచి వచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలతో kcr సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ అస్తిత్వమే ప్రమాదంలో పడిన దిక్కు మొక్కులేని చివరి దశ ఉద్యమకాలం నుంచి తెలంగాణ రాష్ట్ర సాధన, 10 ఏళ్ల ప్రగతి పాలన దాకా తాను ఎదుర్కొన్న కష్టాలను
పార్టీ మీకు అండదండగా ఉంటుంది. మీరు ఇంత పెద్ద ఎత్తున లార్జ్ స్కేల్లో మహబూబాబాద్ నుంచి, కొంత మన మేడ్చల్ నుంచి, మన నల్గొండ జిల్లా నుంచి నాయకులందరూ వచ్చినారు. చాలా సంతోషం. ఇక ముందు ఏం చేస్తామంటే వారానికి ఒక 2 నియోజకవర్గాలు పిలుద్దాం అనుకుంటున్నాం. మీరు వట్టిగా మధ్యలో దీన్ని రావడం కాకుండా ఇక్కడనే మంచిగా మనకు భోజనశాల కూడా ఉంది. మీకు ముందే వస్తే చెప్పి వస్తే ఏమైందంటే ఒక 1000 మంది వచ్చిన బాధ లేకుండా ఇక్కడ మంచిగా భోజనాలు గిజనాలు ఏర్పాటు చేస్తాం. మనం కాసేపు మంచిగా మాట్లాడుకోవచ్చు.
కార్యకర్తలకు వివరించారు. ఆనాడు తెలంగాణను అష్ట దిగ్బంధం చేసిన సమైక్యవాద శక్తులు వారి మీడియాతో సహా సమస్త రంగాలు రాసిందే రాత గీసిందే గీతగా నడిచేదని గుర్తు చేశారు. ఆ అత్యంత శక్తివంతమైన ఆంధ్ర వ్యవస్థలను తట్టుకుంటూ తెలంగాణ వ్యతిరేకతకు, సమైక్యవాదానికి సింబాలిక్గా ఉన్న చంద్రబాబును ఎదిరించి నిలవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదని తెలిపారు. అలాంటి సమైక్య కుటీల వ్యవస్థలనే బద్దలు కొట్టి కలబడి నిలబడిన తెలంగాణ సమాజం భవిష్యత్తులో ఎలాంటి ప్రతిబంధక పరిస్థితులనైనా అధిగమిస్తుందని భరోసా కల్పించారు. గెలుపు ఓటములకు అతీతంగా తెలంగాణ సమాజం మనకు ఎల్లవేళలా అండగా ఉన్నదని, భవిష్యత్తులోనూ ఉంటుందని అన్నారు. రాజకీయ జీవితంలో ప్రజలు ఎటువంటి బాధ్యతను అప్పగించినా నిర్వర్తించడమే కార్యకర్తలు, నాయకుల లక్షణం. అధికారం ఉంటేనే పనిచేస్తామంటే రాజకీయ నాయకుల జీవితం గుడ్డెద్దు చేన్ల పడ్డ చందంగా తయారవుతుందని వెల్లడించారు.
మాకు పవర్ ఉంటేనే లెక్క. అందుకోసం మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే మన పిఆర్ఎస్ పార్టీది ఒక ఉజ్వలమైన ప్రస్థానం. మనది విజయగాథ, అపజయగాథ కాదు. ఎవడున్నాడండి 2000 సంవత్సరంలో తెలంగాణకు? మర్చిపోయినాం కదా మనం అందరం కూడా. ఎక్కడ తెలంగాణ, ఏం తెలంగాణ, నన్నే అన్నారు చాలామంది, తెలంగాణ పోదాం రారంటే క్యా దుకాణంలాగా సాబ్ అని మాట్లాడింది. అంత దారుణంగా మర్చిపోయింది, కంప్లీట్ బానిసలం అయిపోయినాం కదా ఆ రోజు. మనం మన భాషను మాట్లాడడానికే భయపడ్డ రోజులు అవి. మన సొంత మాతృభాషను బషీర్బాగ్లో కాల్చివేయటం ఇవన్నీ జరిగిపోయిన తర్వాత ఒక దశలో ఇంకా లాభం లేదని ఒక పిడికెడు మందితోని ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉండే రాష్ట్రంలో అతని చేతిలో 29 మంది ఎంపీలు, 185 ఎమ్మెల్యేలతో గెలిచిండు, 20 ఏళ్ళు రాజ్యంలో ఉంటా అంటాడు. పేపర్లు మీడియా అంతా ఆయన చేతుల, cinema పరిశ్రమ వాళ్ళ చేతుల, మొత్తం పరిశ్రమలు వాళ్ళ చేతుల, వాళ్ళు గీసిందే గీత, వాళ్ళు రాసిందే రాత. ఆనాడు నేను తెలంగాణ రాజకీయం మొదలుపెట్టిన. ఎంత ధైర్యం కావాలా? అది చిన్న విషయమేనా? ఆ రోజు మొదలుపెట్టి కొట్లాడితే అద్భుతమైన విజయాన్ని సాధించి మనం తెలంగాణ సాధించుకున్నాం. తదనంతరం 10 years కూడా ఉజ్వలమైన పరిపాలన చేసినాం మనం. ఏ ఒక్కరిని వదిలిపెట్టలే. సరే, ఓట్లు వచ్చుడు రాకపోవడం పక్కన పెట్టండి, ఓట్లు మనకు మొత్తమే రాలేదని కాదు, మనం 39 ఎమ్మెల్యేలు గెలిచినాం. తర్వాత 1.8%తోనే మనకు ఓటమి వచ్చింది.